జీ జై నందాజీ గోవిందా. బాగుంది. అందరికీ నమస్కారం. నేను మీ అందరికీ తెలుసున్నటువంటి వాడిని, ఒక్కరిద్దరు ఉన్నారు కనుక. నా పేరు పిప్పళ్ళ ప్రసాదరావు, మాది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం అండి. ఒక నలభై ఐదు సంవత్సరాలుగా షిరిడి సాయి అలాగే హైందవ దేవదేవీలు భజనలు చేస్తూ నడుస్తున్నటువంటి నాకు రెండు వేల మూడులో పత్రి మహారాజ్ మా జీవితంలోకి రావడం జరిగింది. అప్పటిదాకా ఆధ్యాత్మికత అంటే అది వేరు, నేను వేరు, భగవంతుడంటే ఆయన ఎక్కడో ఉంటాడు, నేను ఇక్కడ ఉన్నాను అని ఒక చిన్న ఆ వెలితి నుంచి అసలైనటువంటి ఆధ్యాత్మికత అంటే ఏమిటో తెలుసుకునే అవకాశాన్ని ఇచ్చాడు డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్. కాకపోతే ఒకళ్ళు అనారోగ్యంతో ధ్యానంలోకి వచ్చి ఉంటారు, ఒకళ్ళు డిప్రెషన్తో ధ్యానంలోకి వచ్చి ఉంటారు, ఒకళ్ళు రకరకాల కారణాలతో ధ్యానంలోకి వచ్చి ఉంటారు. కానీ అవమానంతో ఈ ధ్యానంలోకి వచ్చినటువంటి బహుశా మొదటి వ్యక్తిని పిఎస్ఎస్ మూమెంట్లో నేనేనేమో. ఈవేళ అవకాశం ఉంది, కొంచెం ఎక్కువ టైం తీసుకోనా పర్వాలేదా? మాట్లాడట్లేదు. గోవిందా ఇది ఒక్కటే అంటారు మీరు. అవకాశం ఉంది కనుక చెప్పుకుందాం ఈరోజు. నేను ఒక ఎన్జిఓ హోమ్లో క్యారం బోర్డు ఆడడానికి వెళ్తూ ఉండగా ఆ ఎన్జిఓ హోమ్ ఎదురుగుండా ఒక సాయిబాబా గుడి ఉండేది. అక్కడ ఒక మహానుభావుడు నన్ను పిలిచి, మీరు బోల్డ్ సంగీతం నేర్చుకున్నారు కదా, మీ పాటలతోటి ఇంటింటా పారాయణం అని చేద్దాం, ఈ గుడిలో దీపం పెట్టే పరిస్థితి కూడా లేదు, మనం కొంచెం ఈ గుడిని డెవలప్ చేద్దాం, మీరు మాకు సహకరిస్తే ఇంటింటా పారాయణం పెడదాం అన్నాడు ఆయన. సరే నేనేం చేయాలి అంటే, మీరు కీబోర్డు వాయించండి చాలు అన్నాడు ఆయన. సరే నాకు ఇన్స్ట్రుమెంట్ వచ్చు కదా వస్తానండి అన్న. ఒక మంచి రోజు చూసి ఒకళ్ళ ఇంట్లో పారాయణం పెట్టారు. తొమ్మిది రోజులు తొమ్మిది ఇళ్లల్లో అని పెట్టాం.
తొమ్మిది రోజులు అయిన తర్వాత లిస్ట్ పెరిగింది. నలభై ఒక్క రోజుకి అందరూ అడ్రస్లు ఇచ్చారు. నలభై ఒక్క రోజు తర్వాత నూట ఎనిమిది రోజులు అన్నారు. ఆ నూట ఎనిమిది రోజులది ఏమైందంటే తొమ్మిది సంవత్సరాలు ఒక్కరోజు కూడా గ్యాప్ లేకుండా జరిగింది షిరిడి సాయి పారాయణాలు. ఈ తొమ్మిది సంవత్సరాల్లో మేము ఏ గుడి నుంచి అయితే ప్రారంభమయ్యామో ఆ గుడికి దగ్గర దగ్గర రెండు మూడు కోట్లు ఆస్తి వచ్చింది, బంగారం వచ్చింది, కమిటీ ఏర్పడింది, చైర్మన్ ప్రెసిడెంట్లు అయ్యే ఉంటాయి కదా, అన్నీ ఏర్పడ్డాయి. మంచి అందంగా జరిగి తొమ్మిది సంవత్సరాలు అయిన తర్వాత ఏదైనా ఒక సెలబ్రేషన్ చేద్దామని సాయి సత్యవ్రతాలు అని పెట్టాం. ఎంతమంది చేత? వెయ్యి నూట ఎనిమిది దంపతులు ఒకే చోట కూర్చొని సాయి సత్యవ్రతం, సత్యనారాయణ వ్రతంలా చేయాలని. సరే, వ్రతం అయింది, గ్రాండ్ సక్సెస్. పదివేల మందికి భోజనం పెట్టాం, చాలా అద్భుతంగా జరిగింది. అన్ని పేపర్లో అన్ని మీడియాలో బాగా వచ్చింది. మళ్ళీ గురువారం ఆ గుళ్ళో మీటింగ్ వేశారు. వేసి నాకు కబురు చేశారు, పిప్పళ్ళ ప్రసాద్ గారు మీ వల్లే ఇంత కార్యక్రమాలు జరిగి ఇంత అద్భుతంగా ఉంది, చిన్న మీటింగ్ వేసాం, మీరు రావాలి అన్నారు. సరే, నేను నాలుగు ఉంగరాలు పెట్టుకుని మంచి వైట్ డ్రెస్ వేసుకుని వెళ్తూ వెళ్తూ మా ఇల్లాలకు చెప్పాను, ఈవేళ మీటింగ్ వేశారు, నన్ను స్పెషల్గా రమ్మన్నారు అంటే, మా ఇల్లాలు ఏముందంటే మీకు సన్మానం చేస్తారేమో, లేకపోతే ఏదైనా పారితోషికం క్యాష్ ప్రైజ్ అని ఇస్తారేమో ఇంత సేవ చేసినందుకు, పెందలగాడ వెళ్ళండి అని ఆవిడ ఎంకరేజ్ చేసింది. చక్కగా వెళ్ళాం. ఆ మీటింగ్లో ఇలాగే ఒక యాభై మందిని కూర్చోబెట్టి నన్ను కూడా కూర్చేసి కూర్చోబెట్టారు. నేను కొద్దిగా బిల్డప్ ఇస్తున్నాను నేను, ఎందుకంటే తొమ్మిది సంవత్సరాలు నేను చేసిన కార్యక్రమానికి గుళ్ళో ఇంత వైభవం వచ్చింది కదా అని చిన్న బిల్డప్గా కూర్చుంటే వాళ్ళందరూ ఏకగ్రీవంగా ఒక మాట చెప్పారు, అయ్యా పిప్పల ప్రసాద్ గారు, మీరు ఇప్పటివరకు చాలా సేవ చేశారు, ధన్యవాదాలు. కానీ మేమందరం ఒక నిర్ణయానికి వచ్చాం. ఆ నిర్ణయం ఏంటంటే రేపటి నుంచి మీరు మా గుడిలో అడుగు పెట్టొద్దు అన్నారు. నాకు ఏం అర్థం అవలా, మా గుడిలో అడుగు పెట్టొద్దు అంటే వాడు వేలకోలం ఆడుతున్నారేమని ఏంటి స్వామి అన్నాను. మేము చెప్పేది నిజమే, రేపటి నుంచి మా గుడికి మీరు రావాల్సినటువంటి అవసరం లేదు అన్నారు. నేను అప్పటికి ఎంతో ఎత్తులో ఉన్నాను కదా, క్యాష్ ప్రైజ్ కోసం మొత్తం డింగుమని దిగా, కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి. ఏం జరిగింది అని అక్కడ ఒక వాచ్మెన్ ఉంటే బయటకు వెళ్ళి అడిగాను. ఏమీ లేదండి, వాళ్ళందరూ ఇందాక నుంచి మాట్లాడుకున్న మాటలు నేను విన్నాను, ఇంతకుముందు ఈ గుడికి ఎవరన్నా భక్తులు వస్తే చైర్మన్ ఎవరు, ప్రెసిడెంట్ ఎవరు, సెక్రటరీ ఎవరు అని అడిగేవారు. ఈ మధ్యకాలం ఎవరొచ్చినా పిప్పళ్ళ ప్రసాద్ గారేరి అని అడుగుతున్నారంట. అది వాళ్ళకి నచ్చలేదు, అందుకని మిమ్మల్ని ఇక్కడికి రాకుండా చెయ్యాలని వాళ్ళందరూ మాట్లాడుకున్నారు అన్నాడు. సరే, మరి ఎంతైనా మానవ మాతృణ్ణి కదా, బాధ కలిగింది, బాధలో కోపం వచ్చింది, కోపంలో పగ వచ్చింది. అక్కడి నుంచి డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళానంటే మాకు ఒక శ్రీనివాస్ సెంటర్ అని అక్కడ ఉంటుంది. అక్కడ కొద్దిగా జనం కొంచెం, ఇంతకుముందు నా స్నేహితుల లోపల ఉన్నటువంటి వాళ్ళు కొద్దిగా రఫ్గా ఓ బ్యాచ్ ఉండేది. అక్కడికి ఎందుకు వెళ్ళానో తెలుసా? అక్కడ ఒక ఐదుగురు ఆరుగురు గోండాలను మాట్లాడి నన్ను ఎవరైతే గుడికి రావద్దన్నారో వాళ్ళందరినీ కొట్టించాలని వెళ్ళాను. వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు అంటున్నారు, ఊరుకోండి మాతో ఎలకోలం ఆడతారంటే, మీరు సాయిబాబా భక్తులు, మీకు మాతో పని ఏంటండి అని ఎవరు రానన్నారు. తర్వాత మళ్ళీ అదే వీధిలో ఒక రెండు రోజులు తిరిగాను. ఒక సెంటు స్థలం దొరికితే అది కొని ఇంకొక సాయిబాబా గుడి కట్టి ఈ పాత గుడికి ఎవరు వెళ్లకుండా చేసేద్దామని. అంటే మనం ఎలా ఉంటామంటే చెప్పేది ఒకటి. నేను కొద్ది రోజుల క్రితం ఈ జేతవనం గురించి ఒక మాట విన్నాను. నేను అప్పుడు మాట్లాడొచ్చో లేదో తెలియదు కానీ పర్లేదు మాట్లాడుకుందాం సైలెంట్గా. ఎంత వస్తుందంటారు అక్కడ ఇన్ని కార్యక్రమాలు చేయడానికి? వచ్చిందంతా ఖర్చు పెడుతున్నారంటారా అన్నాడు ఒక ఆయన. ఆయనకు ఒక ఎనభై ఏళ్ళు ఉంటాయి మ్యాక్సిమం, ఉంటే ఇంకో రెండు మూడు ఏళ్ళలో బకెట్ తన్నేస్తాడు. ఆ టైంలో ఇక్కడికి వచ్చి ఆయన చేయవలసింది ఏంటంటే, ఈ పిరమిడ్లో ఎంత శక్తి ఉంది, క్రిస్టల్ పిరమిడ్లో ఎంత శక్తి ఉంది, ఆ మర్రి చెట్టు కింద ఎంత చెట్ శక్తి ఉంది, చింత చెట్టు కింద ఎంత శక్తి ఉంది, ఈ భగవద్గీత హాల్లో ఎంత శక్తి ఉంది అని కదా ఆ వయసులో చేయవలసింది, ఆరా తీయవలసింది అది. కానీ ఇక్కడికి వచ్చి ఆయన ఆలోచన ఏంటంటే, వీళ్ళకి ఎవరెంత ఇస్తున్నారు, ఎంత మిగులుతుంది, అంతా ఖర్చు పెడుతున్నారా, వెనకేమన్నా వేస్తున్నారా? ఆ జన్మల్ని మనం ఏం జన్మలు అనాలి అంటే దౌర్భాగ్యపు జన్మలు అనాలి. అంటే ఆరా తీయొద్దని కాదు, ఎక్కడ ఆరా తీయాలి? నేను ఎంత ఎదిగాను, ఈరోజు నేను ఏమి నేర్చుకున్నాను, నా వల్ల ఈ ప్రపంచానికి ఏదైనా ఉపకారం జరిగిందా? కేవలం నలభై ఏడు సంవత్సరాల్లో నూట ఇరవై ఏడు దేశాలకి ఈ ధ్యానాన్ని అందించాడే ఒక్కడు. మరి ఆ ఒక్కడిలో నేను ఎంతమందికి ధ్యానాన్ని అందించాను అని ఆరా తీసుకుంటే మనం ఈ క్షణం నుంచి ఇంకా ఎంత ధ్యానం చేయాలి, ఎంత ధ్యాన ప్రచారం చేయాలి అనే ఆలోచన మనకి ఎప్పుడైతే వస్తుందో ప్రకృతి మాత మనల్ని అలా తీసుకుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటుందండి. నేను ప్రత్యక్ష సాక్షినన్నమాట ఆ విషయంలో.
ఎందుకంటే నలభై ఐదు సంవత్సరాల క్రితం ఒక్క పూట భోజనం చేస్తే రెండో పూట భోజనం లేని రోజులు ఎన్నో గడిపాను నేను. ఏడుగురు సంతానం. మా నాన్నగారు ఇరవై నాలుగు గంటలు చక్కగా మందు తాగి పడుకునేవారు ఆయన. మేమందరం చిన్న చిన్న కూలి పనులకి వెళ్ళి రెండేసి రూపాయలు ఒక రూపాయి తెచ్చి మా అమ్మగారికి ఇస్తే మధ్యాహ్నం మూడు గంటలకి వంట చేసి నాలుగు గంటలకి భోజనం పెడితే మళ్ళీ మరుసటి రోజు మధ్యాహ్నం నాలుగు గంటలకే భోజనం. అది నా పరిస్థితి. కానీ ఒక మహానుభావుడు ఒక ఆధ్యాత్మిక విషయం చెప్పిన తర్వాత దాన్ని ఫాలో అవ్వడం మొదలుపెట్టిన తర్వాత నా స్థితి ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో కరోనా టైంలో ఒకప్పుడు భోజనం లేనటువంటి నేను ఎనభై తొమ్మిది రోజుల్లో అరవై వేల మందికి భోజనం పెట్టాను నేను ఒక్కడిని. రోజు ప్రతి టీవీ ఛానల్లో నాకు చూపించేవారు. టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినటువంటి నాకు ఆ సేవ వల్ల అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు వచ్చి డాక్టరేట్ ఇచ్చారు హైదరాబాదులో మహానుభావులందరి సమక్షంలో. మనం ఏది చేస్తే అది తిరిగి వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ప్రభాకర్ అన్న గారితో పొద్దున్న మాట్లాడాను నేను, ఆ చెట్టు కింద కూర్చుని ఆ అంబలు తాగుతూ ఉండగా ఆయన ఎవరో వచ్చి ఈ నెల గోవులకి ఇరవై వేలు ఖర్చు అవుతుంది ఎలాగా అంటుంటే ఈయన అంటున్నాడు, ఎలాగనేది లేదు, నా గోవులకి ఇరవై వేలు ఖర్చు ఉంది అనుకో, ఆ నేచర్ చూస్తుంది, ఎలాగనే అవసరం మనకైతే లేదు అని అనగానే ఎవరో ఫోన్ చేశారు అదే టైంలో. చేసి, స్వామి నేను మన జేతవనానికి ఒక ఇరవై వేలు డొనేట్ చే అవన్నీ కూడా రెండు నిమిషాల్లో జరిగినాయి, ఒక ఇరవై వేలు డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను నేను, ఏ అకౌంట్కి పంపాలని అడుగుతున్నారు. అప్పుడు చెప్పాడు వాళ్ళ చిన్నాన్నకి, చిన్నాన్న మనం ఏమన్నా అనుకున్నామా, ఎవరినన్నా అడగాలనుకున్నామా, మన పని అయ్యింది కదా. ఎప్పుడు మనం ఆ సత్సంకల్పంతో గనక ఉండగలిగితే మన జీవితం మూడు పువ్వులు ఆరు కాయలు కాదు ముప్పై ఆరు కాయలుగా ఉంటుంది. నేనే సాక్షిని అన్నమాట. అలా ఆ రోజు వాళ్ళ నేను అన్నీ ఒక సెంటు స్థలం కొనేసి ఆ గుడిని పాడు చేసేద్దాం అని తిరిగా. కానీ తానొకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది కదా. మూడు రోజులు డిప్రెషన్లో ఉన్నాను నేను. అప్పుడు నా కాళ్ళకి ఒక పాంప్లెట్ దొరికింది, చిన్న పాంప్లెట్. అందులో పత్రిజీ గారు ఫ్లూట్ వాయిస్తున్న ఫోటో ఉండి ఆ ప్రక్కని ఉచిత ధ్యాన శిక్షణ జ్ఞానబోధ ఆకివీడులో పలానా తారీఖులో అని ఉంది. తీరా చూస్తే అది ఏ తారీఖు, అదే రోజు. పాంప్లెట్ దులిపి మడతెట్టి జేబులో పెట్టుకుని ఆ పౌరుషంతో, ఆ శత్రుత్వంతో, ఆ కోపంతో చక్కగా బండెక్కి ఆకివీడు వెళ్ళాను, ఇరవై కిలోమీటర్లు. ప్రోగ్రాం జరుగుతోంది లోపల. పత్రిజీ గారు ఫ్లూట్ వాయిస్తున్నారు, అందరూ కూర్చున్నారు, నేను కూడా కూర్చున్నాను. కాకపోతే నేను కళ్ళు మూసుకోలేదు. ఆయన ఫ్లూట్ వాయిస్తుంటే నాకు ఇష్టం, నేను కూడా ఫ్లూట్ ఆర్టిస్ట్ని కనుక. అలా చూస్తుంటే ఒక వన్ అవర్ అయిన తర్వాత శివప్రసాద్ గారు వచ్చి, సార్ కైకలూరులో మనకి ప్రోగ్రాం ఉంది, టైం అవుతుంది సార్ అన్నాడు. ఓకే ఫ్రెండ్స్ బాయ్ బాయ్ అని అందరికీ బాయ్ చెప్పి స్టేజ్ దిగుతుంటే మన మాస్టర్స్ అందరూ వెళ్ళి షేక్ హ్యాండ్ తీసుకుంటున్నారు. అప్పటికి నేను ఏడుపులో ఉన్నాను కదా, దుఃఖంలో బాధలో ఉన్నాను కదా, ఇటువంటి మహానుభావుడు కాళ్ళు పట్టుకుంటే ఆ దుఃఖంలోంచి బయటపడవచ్చు అని చెప్పి వెళ్ళి ఒక్కసారి ఆయన కాళ్ళకు దండం పెట్టాను. ఆయన భుజాల మీద చెయ్యేసి అలా ప్రేమతో లేవదీసి పెళ్ళుమని ఒక్క లెంపకాయ కొట్టాడు. రెండు వందల మంది పైనే ఉంటారు అక్కడ. చాలా గట్టిగా తగిలింది లెంపకాయ. ఇదేంటి స్వామి ఎందుకు కొట్టావు, అర్థం అవట్లేదు నాకు. అక్కడ భీమవరంలో మాకేం చేశారు, కేవలం మాటలతో మాత్రమే అవమానించారు. ఇక్కడ చేతలతో అవమానించాడు ఈయన. అంటే వీళ్ళ దగ్గరికి వస్తే ఇలాగే ఉంటుందని తిట్టుకోవడం మొదలుపెట్టాను. ఆయన బాయ్ బాయ్ అని ఏం తెలియనట్టు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే నేను, నన్ను ఎందుకు కొడతాడు, నేను ఏం తప్పు చేశాను, కాళ్ళు దండం పెట్టుకుంటే ఇష్టం లేదా పక్కకు బా అని అలా కొడతాడా రెండు వందల మందిలో అని చెప్పి గొడవ పెట్టుకోవడానికి, నాలో కసి ఉంది కదా, అసలు కసిలో వచ్చాను నేను. గొడవ పెట్టుకోవడానికి మోటార్ సైకిల్ వేసుకుని మళ్ళీ కైకలూరు వెళ్ళాను కూడా. నేను బండి మీద వెళ్ళేసరికి ఆయన మళ్ళీ క్లాస్ స్టార్ట్ చేశాడు. అక్కడ ఏం చెప్తున్నాడు ఆయన క్లాస్లో మైక్లో, మనం ఎంత శాంతంగా ఉంటే మన జీవితంలోకి అంత శాంతి వస్తుంది అంటున్నాడు. నేను అనుకున్నాను, అక్కడేమో నన్ను కొట్టావు రాక్షసుల్లాగా, ఇక్కడ శాంతి గురించి మాట్లాడుతున్నావా, నువ్వు స్టేజి దిగి వేళ నువ్వు అంతు నేను చూస్తానని అంటున్నాను నేను. సరే, పది నిమిషాలు క్లాస్ అయింది. అందరూ కూర్చోండి, కళ్ళు మూసుకోండి, చేతి వేళలు వేలు పెట్టుకోండి. మీరు కాదమ్మా, అప్పుడే కాదు, కంగారు పడకండి, ఆయననే మాటలు ఇవి. చేతి వేళలు వేలు పెట్టుకోండి, కళ్ళు మూసుకోండి అన్నాడు. అందరూ కళ్ళు మూసుకున్నారు, కానీ నేను కొద్దిగా ఆయన మీద ఈర్ష్య ఉంది కదా, కోపం ఉంది కదా, కళ్ళు మూయిట్లా నిలబడి ఉన్నాను నేను. అందరూ కూర్చుని ఉన్నారు. ఒక్క నిమిషం ఆగి నన్ను చూసి, ఏరా ఏం పోయే కాలం, కూర్చుని చావా, ధ్యానం చెయ్యవా, చావడానికి వచ్చావా, ఇలా మాట్లాడుతున్నాడు. అరే ఈడు అసలు గురువేనా, చావా, పోయే కాలం, ఏంటి మాటలు అసలా అని అలా చూస్తుంటే ఏ కుజా అన్నాడు. ఇంకా లేచి మళ్ళీ వచ్చి కొడతాడేమో అని కూర్చున్నాను అక్కడ, కళ్ళు మూసా.
ఇది ఎన్నిసార్లు చెప్పుకున్నా నాకు బ్రహ్మానందాన్ని ఇస్తుంది ఈ విషయం. కూర్చుని కళ్ళు మూసుకున్నానండి. అప్పటికి పదిహేను పదహారు సంవత్సరాలుగా కొన్ని వందల వేల భజనలు చేసిన ఫోటో రూపంలో విగ్రహ రూపంలోనే సాయిని చూశాను. కానీ మొట్టమొదటిసారి కళ్ళు మూయగానే నా ముందు వచ్చి సాయినాథుడు కూర్చున్నాడు ఆ రోజు. ఇది కైకలూరు శ్యామలాంబ అమ్మవారి ఆలయంలో జరిగింది. ఇది కళ్ళు మూయగానే శివు ఇలాగా సాయి కనపడుతూ ఇలా ఆశీర్వదిస్తున్నాడు. ఇదేంటిదని చెప్పి ఒకసారి కళ్ళు తెరిచా, ఏమీ లేదు. మళ్ళీ అటు తిరిగి అందరూ ధ్యానం చేస్తున్నారు. మళ్ళీ కళ్ళు మూస్తే మళ్ళీ నా ముందు కూర్చొని ఒక గొప్ప మాట చెప్తున్నాడు నాతో. అందరూ చెప్పండి, షిరిడి. అందరూ గట్టిగా షిరిడి ప్రవేశమే సర్వ దుఃఖ పరిహారము. ఈ మాట చెప్పాడు ఆయన. స్వామి, భజనలో నేను అందరి చేత చెప్పిస్తాను ఈ మాట, ఈవేళ నువ్వు నాకు చెప్తున్నావేంటి అని అడిగాను. అడిగితే అర్థం చేసుకో, ఆలోచన చేయి, మననం చేయి అంటున్నాడు. మననం చేయగా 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 నాకు ఒక క్వశ్చన్ వచ్చింది. సాక్షాత్తు నేను ఆరాధించే సాయినాథుడు కనబడితే నమస్కరించి ప కాళ్ళు పట్టుకోవడం మానేసి ఆయన్ని ప్రశ్నించాను. ఏమనో తెలుసండి? సాయినాథ, ఎన్నో సంవత్సరాలుగా నేను షిరిడి వస్తున్నాను, నువ్వు షిరిడి ప్రవేశిస్తే సర్వ దుఃఖాలు పరిహారం అవుతాయంటున్నావు. కానీ షిరిడిలో అత్తమామల గొడవలు ఉన్నాయి, దొంగలున్నారు, ఏ కృపి దేదే భయ్యా అని అడుక్కునే వాళ్ళు ఉన్నారు. అక్కడ ఖండోబా మందిరం పక్కన ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో కిక్కిరిసిన అనారోగ్యవంతులు ఉన్నారు, పేషెంట్లు ఉన్నారు. మరి నీ షిరిడిలో ఉన్న వాళ్ళకే దుఃఖాలు పోకపోతే షిరిడి ప్రవేశిస్తే ఎలా దుఃఖాలు పోతాయి అని అడిగాను బాబాని. మననం చేయి, మననం చేయి అని ఆయన అంతర్ధానమైపోయాడు. సమాధానం చెప్పలేదు. ఎప్పుడు ఆయన అంతర్ధానమయ్యాడో పత్రి మహారాజు స్టేజీ మీద నుంచి చివరి ఐదు సెకండ్లు రెండు చేతులు రెండు కాళ్ళ మీద బోర్లించుకోండి, five seconds, five four three two one zero, మెల్లిగా చేతులు తీయండి, మెల్లిగా గట్టిగా చప్పట్లు కొట్టండి అంటున్నాడు ఆయన. అందరూ చప్పట్లు కొడుతుంటే ఆ చప్పట్ల మధ్యలోంచి వినపడుతున్నాయి మాటలు, అర్థం అవ్వలేదా? సాయి చెప్పింది అర్థం అవ్వలేదా? అసలైన షిరిడి ప్రవేశించమని చెప్తున్నాడు ఆయన. ఆ అసలైన షిరిడి ప్రవేశిస్తే సర్వ దుఃఖాలు పరిహారం అవుతాయి ఎవరికైనా ఈ భూమి మీద. ఆ అసలైన షిరిడి ఎక్కడో లేదు, నీ లోపలే ఉన్నది అంటున్నాడు స్టేజి మీద నుంచి.
అరే, నేను పత్రిజీ గారు దగ్గర ఉన్నాను, కానీ నాకు సాయినాథుడు కనపడ్డాడు. సాయినాథుడితో జరిగిన సంభాషణ స్టేజ్ మీద ఉన్నటువంటి ఈయనకి ఎలా తెలుసు అని ఆలోచన చేస్తుంటే, ఆ సాయిని ఆ షిరిడి ప్రవేశించాలంటే నీకు సరైన గురువు కావాలి. ఆ గురువు నేను కాదు, బయటి ఎక్కడా ఏ గురువు ఆ షిరిడిని దర్శింప చేయలేడు. ఆ షిరిడి వెళ్ళాలంటే ఒకే ఒక్క గురువు ఉన్నాడు, ఆ గురువే శ్వాస అని చెప్పాడు. అప్పుడు అర్థమైంది నాకు, ఓకే, అంటే నేను ఇప్పటి వరకు ఈ పదిహేను పదహారు సంవత్సరాలుగా దేవులాడి దేవుడా దేవుడా అని దేవులాడినటువంటి ఆ దేవుడు ఎక్కడో లేడు, నా లోపలే ఉన్నాడు. ఆ దేవుణ్ణి దర్శించే గురువు కూడా నా ముక్కు దగ్గర ఉన్నాడు. వీళ్ళిద్దరినీ నాకు గుర్తు చేయడానికి ఆ సాయి ఆలయంలో ఉన్నటువంటి కమిటీలో ఉన్నటువంటి దేవుళ్ళందరూ, ఒరేయ్ నీకు ఇక్కడ పని లేదురా, బయటికి పో అని వాళ్ళు నన్ను బయటికి పంపడం, అక్కడి నుంచి వచ్చి అసలైన జగద్గురుడు పత్రి మహారాజు ఒడిలో పడటం, ఇవన్నీ నాకు ప్రకృతి చేసినటువంటి మేలు అని అర్థమై ఆ రోజు నుంచి ధ్యానం చేస్తూ పత్రి మహారాజుని అడిగాను, సార్ నా ప్రణాళిక ఏంటి అని. ఏం లేదు నాయన, నీ దగ్గర ఉన్నటువంటి సంగీతంతో ఆ పాటలతో అందరినీ రంజింపచేస్తూ ధ్యాన ప్రచారం చేయి, ముఖ్యంగా శాకాహారం యొక్క విలువల్ని ఈ ప్రపంచానికి చక్కగా తేనెగా ఇచ్చినట్టుగా తెలియచే నీ ప్రణాళిక అదే అంటే రెండు వేల మూడు నుంచి ఎప్పటి వరకు మీలాంటి దేవుళ్ళందరి సహాయ సహకారాలతో ప్రతి నెల ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు నా సంగీతంతో నా టీంతో కార్యక్రమాలు చేస్తూ నేను చేసుకున్నటువంటి మహద్భాగ్యం వల్ల ఈరోజు సుధాకర్ యొక్క ఆరాధనోత్సవంలో మూడు రోజులు మీ అందరి సమక్షంలో సంగీతాన్ని ఆలపించే అదృష్టాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ మీ అందరికీ మరొక్కసారి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపటి రోజు మళ్ళీ సజ్జన సాంగత్యంలో మరికొన్ని విషయాలు మీతో పంచుకునే ప్రయత్నం చేస్తూ, ఏది ఊరకనే రాదు. చెప్పండి. ఆ గుండైన ఓ మాట అంటాడు, డబ్బులు ఊరకనే, చెప్పండి గట్టిగా. మరి డబ్బులే ఊరకనే రాకపోతే ఆత్మజ్ఞానం ఊరకనే వస్తుందా? ఎన్ని తినాలో ఎన్ని తినాలో. దేనికి తినాలి? వస్తువుగా తయారవడానికి తినాలి.
లేదండి నాకు ఏం వద్దు, నేను అలాగే ఉంటాను, ముడి బంగారం లాగా అలాగే మూల బీరువాలో మూలపడి ఏడుస్తాం. బంగారమే, కానీ వస్తువుగా వచ్చి అందరి చేత అబ్బా అనిపించుకోవాలంటే ఎన్నో దెబ్బలు తినాలి. కానీ దెబ్బలు ఇష్టం ఉండదు మనకి. బంగారం వస్తువైపోవాలి. అది సాధ్యమేనా? సాధ్యమవదు నా జీవితంలో. ఎందుకంటే నేను పొద్దుట టిఫిన్ చేసిన తర్వాత ఒక ఆవిడ వచ్చి నా దగ్గర వాళ్ళ కష్టాల లిస్ట్ అంతా చెప్తుంది. నాకున్న కష్టాలు ప్రపంచంలో ఎవ్వరికీ లేవని. నీ బొంద, అసలు నీకున్నది కష్టమే కాదని చెప్పాను నేను. కష్టమే కాదు. పిల్లలు అన్ని రూపాయి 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 పట్టుకొచ్చి ఇస్తే అందరం చిన్నపిల్లలం. అమ్మెల్లి కిరాణా కొట్టు దగ్గర నుంచి సరుకులన్నీ తెచ్చి, ఆ రోజుల్లో ఈ గ్యాసులు గీసులు ఏమి లేవు కదా, పుల్లలు ఉండేవి, రావి సర్వి పుల్లలు. అవి మామూలు పేళ్ళు అయితే రేటు ఎక్కువ, కింద ఏళ్ళు ఉంటాయి, మోళ్ళు అంటారు దాన్ని, మరి మీ భాషలో ఏమంటారో తెలియదు. ఏళ్లలో మొద్దుల కింద ఉంటాయి. అవి పట్టుకొచ్చి గుణపంతో పగలగొట్టి ఆ ముక్కలతో రాళ్ల మధ్యలో పుల్లలు పెట్టి వంట చేసి పెట్టేవారు మా అమ్మ. కానీ అలా పెట్టేటప్పుడు ఏం జరిగిందో తెలుసా? పేడు కొడుతుంటే ఆ పేడు ఎగిరి కంటికి తగిలింది. వెంటనే ఒక చిన్న గుడ్డ ముక్క తీసుకుని కంటికి కట్టేసి, పిల్లలందరూ ఆకలితో ఉన్నారు, అదే వీళ్ళకి ముందు నేను అన్నం పెట్టాలి, తర్వాత దీని సంగతి చూద్దాం అని చెప్పి ఆ వంట చేసి అన్నం పెట్టి అన్నీ రెడీ చేసేసరి మేమందరం అడిగే ఏమంటే నలకపడింది నాన్న, నలకపడింది అంది. ఏమల్లా అంత అయిపోయిన తర్వాత ఆ గుడ్డ ముక్క తడిచి రక్తం ఇలా కారుతోంది. అప్పుడు ఓపెన్ చేసి చూడ్డానికి భయం వేసి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఆయన ఏమన్నాడో తెలుసా? కనుగుడ్డు కారిపోయింది అన్నాడు. గుడ్డు లేదక్కడ, గాజు గుడ్డు పెట్టి అలా మమ్మల్ని పెంచింది. ఆవిడ శరీరం విడిచిపెట్టిన తర్వాత జక్కా పద్మగారని విజయవాడ, ఆవిడి ఆత్మల్ని పిలిచి వాళ్ళ యొక్క దేని నిమిత్తమైతే వాళ్ళు వాళ్ళు అనుకున్న ప్లేసులకి వెళ్ళలేరో ఆ విద్య ఆవిడ దగ్గర ఉంది. అక్కడికి వెళ్ళి, అమ్మ నేను మా అమ్మగారితో మాట్లాడాలి, ఎందుకో ధ్యానం చేస్తున్నాను కానీ ఎందుకు ఇంత కష్టపడి నన్ను పెంచి అప్పచెప్పి చనిపోయింది ఆవిడ, నేను అడగాలి అంటే అప్పుడు కూర్చోబెట్టి చేసింది, ఓజో అంటారు. చేస్తే అప్పుడు అమ్మ చెప్పిన మాట ఏంటంటే, నాన్న నా ఏడుగురు సంతానంలో పత్రి మహారాజ్ అనే మహాయోగి యొక్క ధ్యానాన్ని ప్రపంచానికి అందించడానికి నువ్వు కూడా ఆయనతో జన్మ తీసుకున్నావు, కానీ నీ శరీరం ఉండాలి అంటే మరొకళ్ళు ఎవరన్నా త్యాగం చేయాలని నాకు తెలిసింది, అందుకే నీ గురించి నేను అన్ని కష్టాలు పడి నీ శరీరాన్ని పెంచాను, నువ్వు పత్రి మహారాజు యొక్క అడుగు జాడల్లో నడవాలి అని చెప్పింది ఆవిడ.
మరి మనం కష్టాల గురించి మాట్లాడుకుంటే ఆవిడ కష్టం ముందు అసలు మనం ఏమైనా కష్టం ఉందా అనుకు ఎప్పుడూ మాట్లాడొద్దు కష్టాల గురించి. నేను ఇంతే, నా బ్రతుకింతే, నా జన్మింతే, ఎప్పుడో చేసిన కర్మ, ఏం లేదండి. పిఎస్ఎస్ మూమెంట్లో శ్వాస మీద ధ్యాస అనే మాట నోట్లోంచి వచ్చిందంటే నీ కర్మలన్నీ ఆ క్షణంతో దగ్ధమైపోయినాయి అంతే. ఇంకా దాని తర్వాత ఏం మాట మాట్లాడవలసినటువంటి అవసరమే లేదుగాక లేదు.